అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ప్రత్యేక రోజున మహిళల సంక్షేమం కోసం కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు. మహిళలు ఆర్థికంగా ఎదిగేలా సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనేక సంచలనాత్మక కార్యక్రమాలను అమలు చేస్తుందని మంత్రి సీతక్క తెలిపారు. ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ ఉచిత ప్రయాణం మాత్రమే కాకుండా బస్సులకు ఓనర్లుగా మహిళలను మారుస్తూ చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంది. మహిళల ఆర్థిక స్వలంబన కోసం ప్రభుత్వం అనేక రంగాల్లో కొత్త అవకాశాలు కల్పిస్తుంది. ఇందిరాశక్తి క్యాంటీన్, పెట్రోల్ బంకులు, గ్రామీణ ప్రాంతాల్లో పౌల్ట్రీ, పాడి పశువుల పెంపకం వంటి వినూత్న పథకాలు ప్రారంభించాం. మహిళా సంఘాలకు వ్యాపార అభివృద్ధి కోసం వడ్డీ రహిత రుణ సదుపాయం కల్పిస్తున్నాం. ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలని, అన్ని రంగాల్లో మహిళలు ముందంజలో ఉండాలని లక్ష్యంతో ప్రభుత్వం కృషి చేస్తుంది.
తెలంగాణ ఇందిరమ్మ ప్రభుత్వంలో, ప్రజాప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సోదరుడుగా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, అభివృద్ధి చెందాలి, మరి అన్ని అవకాశాల్లో వారిని ముందంజలో ఉంచాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నారు. కాబట్టి ఇలా బస్సులలో ఫ్రీగా ఎక్కే కానుంచి బస్సులు నడిపే బస్సుకు ఓనర్లను కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్క మహిళ సంతోషంగా ఉన్నప్పుడు సమాజం కూడా సంతోషంగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ సంతోషపరచాలనేటువంటి లక్ష్యంతో కోటి మంది మహిళల్ని ఇవాళ సంఘం సభ్యులుగా చేర్చాలి, కోటీశ్వరులుగా చేయాలనేటువంటి మా సంకల్పం. ఈ సంకల్పానికి తోడుగా ప్రతి మహిళ ఈ ప్రభుత్వానికి అండదండగా సపోర్టుగా ఉండాలని కోరుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.